హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు సండే వ్లాగ్ అండి ఇది. సో సండే వచ్చేసి నేను prawnsfry చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో. సో prawns seafood కాబట్టి యాక్చువల్గా హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. సో నేను ఫస్ట్ అయితే ప్రాన్స్కి రెసిపీ ఏంటి అన్నది ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ నేను ఒక హాఫ్ కేజీ prawns తెచ్చుకున్నానండి. అవన్నీ క్లీన్ చేసి నీట్గా, సో ఇది పెట్టుకునేసరికి ఇంత అయ్యిందనమాట. సో ఇప్పుడు అవన్నీ నీట్గా వాష్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. సో దీన్ని మ్యారినేట్ చేయాలండి. ఇది మ్యారినేట్ చేస్తేనే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఈ మ్యారినేషన్కి మనకు కావాల్సిన ప్రాసెస్ ఏంటంటే హాఫ్ కేజీ ప్రాన్స్కి నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. జస్ట్ ఒక వన్ స్పూన్ చిల్లీ పౌడర్ అండి, కారము, and one spoon salt and ఒక పావు స్పూన్ పసుపు వేయండి. దాని తర్వాత కొంచెం గరం మసాలా ఒక పావు స్పూన్ వరకు వేయండి. అండ్ ఒక స్పూన్ కొరియాండర్ ధనియాల పొడి అండి. సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. ఫస్ట్ ఈ మసాలా అంతా ఈ ప్రాన్స్కి మంచిగా పట్టుకోవాలన్నమాట. సో దాని తర్వాత ఇది పట్టుకోవడం కోసం మనం బైండింగ్ కోసం ఏంటంటే ఒక వన్ స్పూన్ మైదా యూస్ చేస్తాము. సో మైదా వద్దు, ఎస్కేప్ అవ్వాలి మైదా అనుకునే వాళ్ళు శనగపిండి అయినా యూస్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఇప్పుడు టైంకి శనగపిండి లేదు అని నేను మైదా వేసేసాను. సో మైదా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు శనగపిండి వేసుకోవచ్చండి హ్యాపీగా. సో నేను ఇందాకే ఇందులో జింజర్ గార్లిక్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసానండి, బట్ ఆ క్లిప్ మిస్ అయింది వీడియోలో. సో వేసి ఇదంతా బాగా కలిపేసి ఒక టూ అవర్స్ పక్కన పెట్టేయాలండి. టూ అవర్స్ పక్కన పెడితే ఏంటంటే మనకి ఆ మసాలా అనేది ప్రాన్స్కి బాగా పట్టుకుంటుంది అనమాట. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది అండ్ ప్రాన్స్కి కూడా మంచి మసాలా కోటింగ్ వస్తుంది. సో దాని తర్వాత ఇప్పుడు నేను ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేస్తున్నానండి. లేదు అనుకుంటే మీరు మార్నింగ్కి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అండ్ ఈవినింగ్ పిల్లల snacks టైంకి కానీ డిన్నర్ టైంకి కానీ చేసుకోవాలి అనుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నైటే నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ లేసి అయినా చేసుకోవచ్చండి, మీ ఇష్టము. సో మీ కన్వీనియన్స్ని బట్టి మీ టైంని బట్టి మీరు చేసుకోవచ్చు. లేదు ఇమీడియట్గా తినేస్తాము అనుకుంటే జస్ట్ టూ అవర్స్ సరిపోతుందండి. సో ఎక్కువ టైం లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఇలా చేయొచ్చు. రాత్రే నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ చేసుకోవచ్చు. లేదంటే మార్నింగే నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి నైట్ చేసుకోవచ్చు. సో మీ ఇష్టం అండి. నేను జస్ట్ టూ అవర్స్ నానబెట్టేసి వెంటనే చేసేసుకుంటున్నాను. సో ఇలా మనం ఆయిల్ వేసి బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బట్ ఇలా కొంచెం తిప్పుతూనే ఉండండి, లేదు అంటే మనకి ఒకటే సైడ్ బ్లాక్ అయిపోతుంది. సో టూ సైడ్స్ మంచిగా గోల్డెన్ రెడ్డిష్ వచ్చే వరకు ఫ్రై చేయండి. సో ఇప్పుడు నేను ఒకటి ఫ్రై చేసేసానండి, తీసేస్తున్నాను.
సో ఇలా మీరు ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలన్నీ ఫ్రై చేసేయాలండి. సో లాస్ట్కి ఇంకా మనకి ఇలా ఉంటుంది. సో ఇది హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీ కింద వస్తాయి అన్నమాట. సో ఇంకా మీరు ఇష్టం ఆనియన్స్, లెమన్ గార్నిష్ చేసుకొని హ్యాపీగా వేడివేడిగా తినేయచ్చు. సో ఇదండి ఈరోజు prawns recipe, prawnsfryrecipe. So మీకు నచ్చింది అనుకుంటున్నాను. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, in the next video.